అందరికీ నమస్కారం అండి. నా పేరు MEDISETTINAGAMANI. నేను పిఠాపురం నియోజకవర్గం నుంచి వచ్చానండి. మరి సేనతో సేన అనే ప్రోగ్రాం మా డిప్యూటీ సీఎం pawan kalyan గారు మా divyangula పట్ల దేవుడు. మరి ఆయన కోసం మరి నేను ఒక దివ్యాంగురాన్ని కూడా చూడకుండా మరి నేను ఇక్కడికి వచ్చి మరి ఆయన అడుగు జాడల్లో నేను నడుస్తాను. ఎందుకంటే ఆయన ఆశయాలు నాకు నచ్చాయి. మా దివ్యాంగులు ఎవరు పట్టించుకోరు మరి ఆయన తప్ప. అందువల్ల నేను ఎంత దూరమైనా సరే ఆయన అడుగులో నడవడానికి ఆయన నేను సిద్ధంగా, నేను ఆయన కోసం ఎక్కడికైనా వస్తాను. మరి మీకు తెలుసు, ఎక్కడ సరే జరగలేని అభివృద్ధి జరుగుతుందంటే pawan kalyan గారు మరి ఎక్కడ ఉన్న అరకు లోయలో మరి రోడ్లు వేసారంటే అది నిజంగా చరిత్రలో నిలిచిపోయిందండి. ఎందుకంటే ఆయన ప్రాణాలు కూడా తెగించి వెళ్ళారండి. అక్కడ ప్రాబ్లం ఉంటుంది, మీరు రావద్దని చెప్పినా సరే నా ప్రాణం పోయినా పర్లేదు, నేను ప్రజలకి మంచి చెయ్యాలి, రోడ్లు వేయాలి, ఎవరు పట్టించుకోవట్లేదు. pawan kalyan గారు వెళ్ళి అక్కడ రోడ్లు వేశారండి. మరి అదే కాదు, pawan kalyan గారు వచ్చాక ఎక్కడ లేని అభివృద్ధి, ఎక్కడ చూసినా గత ప్రభుత్వంలో గుంతలు ఉంటాయి, ప్రతి కూడా గుంతలు కప్పారు. మరి ఆయన అందరూ కూడా సీఎం అవ్వాలని అంటున్నారండి. సీఎం కాదు, ఆయన పిఎం అవుతారు. ఒక రాష్ట్రానికి కాదండి, ఒక దేశానికి నాయకుడు అయినా ఖచ్చితంగా ఇలాంటి నాయకుడు మాకు కావాలి. మా పిల్లల భవిష్యత్ భావితరాలు బాగుండాలంటే అలాంటి నాయకుడు కావాలి కాబట్టి ఆయన ఖచ్చితంగా అవుతారండి. అది మాత్రం తిరగలేదు. జై janasena, జై janasena, జై హింద్.